తల్లిదండ్రుల గెలుపే లక్ష్యంగా కోవూరు నియోజకవర్గంలోని ఇందుకూరుపేటలో నీలిమారెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇందుకూరుపేటకు విచ్చేసిన నీలిమారెడ్డికి స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం స్థానిక నాయకులతో కలిసి గ్రామంలోని ప్రతి ఇంటికి కరపత్రాలు పంచుతూ ఎన్నికల్లో ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. అమూల్యమైన ఓటును సైకిల్ గుర్తుపై వేసి వేయించి భారీ మెజార్టీ ఇవ్వాలని కోరారు. ప్రతి ఒక్కరూ వేమిరెడ్డి దంపతులను ఆశీర్వదించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.